వచ్చేసి అయితే కంటెంట్ ఏంటంటే మనం Gangu సైకిల్ తీసుకుంటున్నాం గాయ్స్.
ఎవరానికి తెచ్చిండు సైకిల్?
తెలియదు అది.
అరే ఏమన్నా రాదు, ఎవరు తెప్పిలు? ఇక మరి ఎందుకు రావా? వీడియో ఎందుకు? ఏయ్, వీడియో వీడియో పెట్టు. ఎవరు ఎవరానికి? అరే we- video video మిమ్మల్ని ఎవరు తెమ్మన్నారు?
నువ్వు కెమెరా ఎందుకు ఆఫ్ చేస్తాను?
Guys, welcome back to A G S team zero seven. ఈ రోజు వచ్చేసి అయితే కంటెంట్ ఏంటంటే మనం Gangu సైకిల్ తీసుకుంటున్నాం గాయ్స్.
సైకిల్ ప్రాంక్ చేస్తున్నాం గాయస్.
ఇప్పుడైతే చూడండి, ఆ సైకిల్ తీసుకోవడానికి అలా ఇంటి దగ్గరికి పోతున్నాం గాయ్స్. ఓకే రండి,
ఏ మస్తు కామెడీ ఉంటుంది గాయస్.
పోతున్నాం గాయ్స్. ఆ సైకిల్ ప్రాంక్ అయితే మామూలు ఉండదు గాయ్స్. చూడండి
ఇప్పుడు అయితే వేరే లెవెల్ ఉంటుంది గాయస్, చూడండి.
చూడండి గాయ్స్, రండి.
పోదాం రా.
స్కూల్ ఫ్రెండ్స్. ఇప్పుడైతే Gangu సైకిల్ తీసుకోవడానికి పోతున్నాం గాయ్స్. ఇప్పుడైతే మనం ఆడైతే ఎంత సీరియస్ అవుతుందో మాకైతే తెలియదు గాయ్స్. ఇప్పుడైతే చూడండి, రండి గాయ్స్. ఎట్లా ఉండాలంటే ప్రాంక్ ప్రాంక్ మాత్రం మామూలు లేకుండా గాయ్స్. ఓకే గాయ్స్, మనం ఇప్పుడైతే Gangu వాళ్ళ ఇంటికి పోతున్నాం గాయ్స్. చూడండి,
ఎక్కు.
ఇప్పుడైతే Gangu వాళ్ళ ఇంటికి పోయి చూడండి గాయ్స్, సైకిల్ అయితే తీసుకొద్దాం గాయ్స్ మనం అయితే. చలో ఇప్పుడైతే Gangu సైకిల్ అయితే తీసుకొని మనం ఎట్లా అంటే మెంటల్ మెంటల్ ఉండాలి గాయ్స్ వీడియో అయితే. ఓకేనా? మనమైతే Gangu వాళ్ళ ఇంటికి పోయినప్పుడు video.
Twelve seconds later.
Hi guys, ఇప్పుడైతే మేము వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చేసినాం గాయ్స్. ఇప్పుడైతే చూడండి మనం వీడియో ఎట్లా ఉండబోతుందంటే బాగా ఎంటర్టైన్మెంట్ ఉంటుంది గాయ్స్. ఇప్పుడైతే వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చి చూడండి గాయస్.
ఆగవరా నీ సైకిల్ పెడితే.
ఓకే గాయస్,
ఎందుకు రాగుతలే నీ సైకిల్కి?
చూడండి గాయస్, మన సైకిల్ అయితే మన సైకిల్ అయితే మనమైతే కింద కూడా వెళ్తున్నాం. మొత్తం లాక్ చేసి లాక్ చేసి ఉంటుంది గాయస్. గాయస్ మన సైకిల్ అయితే ఉన్నది గాయస్. తీసుకో, ఎంత ఎంటర్టైన్మెంట్ ఉంటుంది అంటే అంత ఉంటుంది. ఓకే బాయ్, చలో గాయస్,
ముళ్ళు ఉంటే ఇంకా ఏడుస్తాను.
చలో గాయస్, ఇప్పుడు పోదామా. ఇప్పుడైతే మనం స్కూల్ దగ్గర పోయి మనమైతే వీడియో ఆన్ చేద్దాం guys. Hi guys, Gangu chain అయితే తెగిపోయింది గాయస్. ఇప్పుడైతే మనం చూడాలి.
గట్టిగా మాట్లాడు.
ఇదిగో గాయస్ చూడండి,
ఇగో ఫ్రెండ్స్, మొత్తం తెగిపోయింది,
Gangu చైన్ అయితే తెగిపోయింది గాయస్. ఇప్పుడు Gangu ఏమంటాడో ఏమో, మనమైతే స్కూల్ దగ్గరికి పోతున్నాం. మా దోస్తు గానికి అయితే ఒకనికి చెప్పిన Gangu చైన్ అయితే తెగిపోయింది, Gangu Ganguకి చెప్పమని చెప్పిన గాయస్ ఒకనికి, మా దోస్తు గానికి. ఆడు చెప్తాడు గాయస్ Ganguకి. Gangu ఎప్పుడు ఫోన్ చేస్తాడు, నిద్రపోయి ఉన్నాడు, ఎప్పుడు ఫోన్ చేస్తాడో చూద్దాం గాయస్. హాయ్ గాయస్, ఇప్పుడైతే మనం స్కూల్ దగ్గరికి వచ్చేసినాం. ఇప్పుడైతే Gangu సైకిల్ చూడండి గాయస్.
మొత్తం తెగిపోయింది.
ఇదిగో గాయస్ మొత్తం తెగిపోయింది అంతే గాయస్.
అటు చూస్తే ఇక ఏడుస్తాడు.
చైన్ తీరా చూడండి గాయస్ ఎట్లా ఉందో. ఇగో చూడండి గాయస్ ఎట్లా అయిందో చైన్ గాయస్.
ఇదిగోండి ఫ్రెండ్స్, మొత్తం వెళ్ళింది.
ఇంకా అయితే Gangu ఫోన్ చేస్తలేడు గాయస్. ఇప్పుడైతే మనం Gangu ఫోన్ చేస్తాడు ఫోన్ చేస్తాడు మా దోస్తు గానికి అయితే చెప్పిన ఫోన్ చేయమని. ఇగో గాయస్ Ganguనే ఫోన్ చేస్తాను గాయస్.
హలో, నీ సైకిల్ చైన్ తెగిపోయింది.
కాదు, మీ- మీరు ఎవరిని అడిగి తీసుకుపోయిండ్రు సైకిల్?
అరే అక్కడ ఉండేరా.
ఎక్కడ?
మా ఇంటికాడ.
అరే మీ ఇంటి అరే పెట్టినా నిన్ను ఎవరు తీసుకుపోమన్నారు?
అరే అక్కడ ఉండే, నేను పని పని ఉండే అయితే నేను అటు తీసుకుపోయినా.
అరే నా పని ఉండే ఉన్నదిరా.
సరే అయితే ఇప్పుడు మేము స్కూల్ దగ్గరకు ఉన్నాం, స్కూల్ దగ్గరికి రా.
అరే అంత దూరం రావాలా?
రావాలా లేదా?
సైకిల్ కావాలంటే నువ్వు రా, లేకుంటే వద్దు.
ఫోన్ సరే ఫోన్ కట్ చేయి, ఫోన్ కట్ చేయి. ఓకే గాయస్, ఇప్పుడైతే మనం ఫోన్ కట్ చేసినాం, ఫోన్ అయితే కట్ చేసినాం గాయస్. ఇప్పుడైతే చూడండి కొంచెం సేపు అయితే Gangu వస్తాడు గాయస్. Gangu వచ్చినప్పుడు వీడియో పెడతాం గాయస్. బాయ్. పెట్టు
పెట్టు, వీడియో పెట్టు.
ఇగో గాయస్ వాళ్ళైతే వస్తారు గాయస్.
నా వీడియో ఎందుకు తీస్తాను? ఎవరు అడిగి తెచ్చిండ్రు సైకిల్? ఆ?
పట్టు కెమెరా పట్టు.
నాకు పని ఉన్నది.
నీ మొత్తం తెగిపోయింది.
అరే ఎవరు ఎవరు తెంపిండ్రు? ఆ?
తెలియదు అది. అది అది తెగిపోయింది.
అరే ఎవరు తెమ్మన్నారు? అది ఎవరు తెంపిండ్రు? ఇక మరి ఎందుకు రావా? వీడియో ఎందుకు? ఏయ్, వీడియో వీడియో పెట్టు.
వీడియో ఆఫ్ చేయ. వీడియో ఎందుకు ఆఫ్
ఎవరు ఎవరు అడిగి
వీడియో ఎందుకు ఆఫ్ చేస్తావు?
తెచ్చులు మరి పెట్టుంది.
వీడియో ఎందుకు ఆఫ్ వీడియో ఎందుకు ఆఫ్ చేస్తున్నావు? వీడియో ఎందుకు ఆఫ్ చేస్తున్నావు?
అరే ఇప్పుడు పెట్టు, ఇప్పుడు పెట్టు తీసు, ఇప్పుడు పెట్టండి.
వీడియో ఎందుకు ఆఫ్ చేస్తున్నావు? వీడియో ఎందుకు ఆఫ్ చేస్తున్నావు? వీడియో ఎందుకు ఆఫ్ చేస్తున్నావు?
అరే వీడియో వీడియో పెట్టు. అరే వీడియో,
అరే
కెమెరా ఆఫ్ చేయి, కెమెరా ఆఫ్ చేయి, వీడియో ఆఫ్ చేయి, వీడియో ఆఫ్ చేయి.
ఎందుకు కెమెరా పడుతున్నావు?
అరే మీరు ఎవరు తీ- తీసుకురామన్నారు సైకిల్ని? ఆ? అరే ఎవరు తీసుకురామన్నారు సైకిల్ని?
ఎందుకు రా?
ఆ? ఆ, నిన్ను తీసుకురామన్నారు. అరే అరే ఎందుకు తీ- ఎందుకు ఎవరు తేమన్నారు నిన్ను?
ఏం రా ఏం రా ఎందుకు
ఎవరు తేమన్నారు? నాకు పని ఉన్నది బయట, నేను పోవాలటు.
తెస్తేం రా? పని ఉంటే పని ఉంటే పని ఉంటే మాకేం పని ఉంటే మా
నా అది చైన్ చైన్ పెట్టి మాట్లాడు, చైన్ పెట్టి మాట్లాడు, చైన్ పెట్టు ఇప్పుడు పెట్టండి, పెట్టుంది బాయ్, పెట్టు.
ఏ మోట
అరే we- video video నువ్వు నాతో నచ్చిన ఐలతో నచ్చినావు.
నువ్వు వీడియో వీడియో ఎందుకు ఆఫ్ చేస్తున్నావు?
కెమెరా ఆఫ్ చేయి. అరే ఎవరు తీయమన్నారు?
వీడియో ఎందుకు ఆఫ్ చేస్తున్నావు?
ఎవరు తేమన్నారు?
వీడియో ఎందుకు ఆఫ్ వీడియో ఎందుకు ఆఫ్
ఎవరు తేమన్నారు?
నీకేమైంది ఇప్పుడు?
చేస్తున్నావు?
ఎవరు పెట్టుంది బాయ్, మరి నా పని ఉన్నది.
వీడియో ఎందుకు ఆఫ్ వీడియో ఎందుకు ఆఫ్
పెట్టుంది పెట్టుంది. వీ- అరే కెమెరా ఆఫ్ చేయి. అరే అది పెట్టుంది పెట్టు నాకు పెట్ట.
వీడియో మనం ఓ, అంటుంటే అంటు అంటుంటే మాత్రం మాట్లాడు.
అంటుంటే అరే నేను
కెమెరా కెమెరా మాత్రం ఆఫ్ చేయకు.
ఈడ ఇంటికాడ నేను పెట్టిన సైకిల్ ఎవరు తేమన్నారు మిమ్మల్ని?
మా ఇష్టం, మా
ఆ మా ఇంటికాడ ఉంటే మాకు పని ఉండే.
అరే వీడియో ఎందుకు తీస్తాను బాయ్ మరి?
మాకు పని ఉండి అయితే తెచ్చినాం.
ఎవరు తేమన్నారు? నాకు ఇది పెట్టుంది, మా నాకు పని ఉన్న.
పని ఉండి అయితే పని ఉండి అయితే తెచ్చినాం మేము సైకిల్.
అరే ఇప్పుడు పెట్టాలి, ఇది పెట్టుంది, నాకు పెట్టు.
ఉండి అయితే తెచ్చి
దీంతోనే కొడతా. అరే
నువ్వు కొట్టి చూడు, కొట్టు చూడు, కొట్టు కొట్టు చూడు, కొట్టి చూడు, కొట్టి చూడు, కొట్టి చూడు, నువ్వు కొట్టి చూడు.
అరే అది పెట్టి పెట్టి మాట్లాడు ఆకాష్, నువ్వు పెట్టి మాట్లాడు నువ్వు. అది కొట్టమంటే ఎవరు తేమన్నారా బాయ్ మిమ్మల్ని? ఎవరు తేమన్నారు ఇవ్వండి నాకు?
అది పోయింది. ఆ కొంచెం పని ఉండి అయితే మా మేము అటు ఊరికి వేరే ఊరికి పోయి వచ్చినాం అంతే.
ఎవరు పోమన్నారు? నా అడిగిందా? నాకు ఫోన్ చెయ్యాలి, ఫోన్ లేదా నాకు?
అది నువ్వు పండుకొని ఉండే, నువ్వు పనుకున్నా పనుకొని ఉండే అందుకే చెయ్యాలి.
ఫోన్ లేదా నాకు? అది లేపేదావును బాయ్, ఇది లేపేదావును. లేదు లేదు పెట్టి.
కెమెరా కెమెరా ఎందుకు ఆఫ్ చేస్తావు నువ్వు?
అరే ఇది పెట్టి మాట్లాడు.
కెమెరా ఎందుకు ఆఫ్ చేస్తాను?
అరే ఇది పెట్టి మాట్లాడాలి.
కెమెరా ఎందుకు కెమెరా ఎందుకు ఆఫ్ చేస్తాను?
ఆ సైకిల్, అది సైకిల్ లేదా?
కెమెరా కెమెరా ఎందుకు ఆఫ్ చేస్తాను?
అది ఒక
కెమెరా నువ్వు నువ్వు కెమెరా ఎందుకు ఆఫ్ చేస్తాను?
అరే అది ఇప్పుడు పెట్టి. అరే ఇది అరే ఎవరు బాయ్, ఎవరిదేమన్నా ఎవరు కొట్టమంటారు నన్ను?
కెమెరా ఎందుకు ఆఫ్ చేస్తాను చెప్పు. పని ఉండి అయితే తెచ్చినాం అంతే.
ఏ పని ఏ పని?
మా మా కొంచెం పని ఉండి అయితే తెచ్చినాం.
అరే నీ సైకిల్ లేదా బాయ్? నీ సైకిల్ అది
అరే నా సైకిల్ కొంచెం ప్రాబ్లం ఉండే అయితే రెండు సైకిల్ తీసుకొని పోయినాం.
అరే నా ఇప్పుడు నా నా సైకిల్ ప్రాబ్లం అయితే బాయ్ ఎవరు చేపిస్తారు?
మేము చేపిస్తాం, సరేనా? సరే, వీడియో ఆఫ్ చేయి.
చేపి అరే కెమెరా.